TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారి సమయం చాలా బ్రహ్మాండంగా తయారైపోయింది. మరి వీళ్ళకి చదువు వద్దంటే వచ్చేస్తుంది, సరస్వతీదేవి పూనుతుంది, పనులన్నీ కూడా చకచకా చేసుకెళ్తూ ఉంటారు, అందరినీ తిడుతూ ఉంటారు. అలాగే ఈ వారం అనవసరమైనటువంటి కలహాలను మీరు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఇప్పటికే మీ కలహాలు ఎక్కువైపోయినాయి, మళ్ళీ కొత్తగా కలహాలు తెచ్చుకోకండి. ఒకే ఇంట్లో ఉంటూ వేరే వేరే రూముల్లో భర్తలు భార్యాభర్తలు బ్రతుకుతూ మాట్లాడుకోకుండా మెసేజ్ల ద్వారా మీరు సంజ్ఞలు పంపుకుంటూ ఉన్నారు కర్కాటక రాశి ఈ యొక్క kanya rasi వారు. ఇవన్నీ కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ తిరిగి భర్తలతో పునః జీవితం ప్రారంభించేటటువంటి సమయం. పిల్లల మీద దృష్టి పెట్టి పిల్లల్లో స్కూళ్ళు సీట్లు ఇప్పించడాలు, పిల్లల్ని దింపుకోవడాల్లో బిజీ బిజీ అయిపోతారు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెళ్తున్నటువంటి మీ భర్తలను చూసి మీరు నవ్వడం, ఎగతాళి చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి కావడానికి అవకాశాలు ఉంటాయి. ఏదో సాధించాలి, ఏదో ఒకటి చేయాలి అనేటటువంటి తపన ఈ యొక్క kanya rasi వారికి వస్తుంది. అలాగే ఈ kanya rasi వారు మరి మనకి వ్యాపారాలు, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో తిరుగులేదు. మీకు ధనం అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. ట్రాన్స్ఫర్లు అనేటటువంటివి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కోరుకున్న చోట ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం అవకాశాలు అన్నీ కూడా ఉన్నాయి మీకు. కాబట్టి ఈ యొక్క kanya rasi వారికి అన్ని విషయాల్లో కూడా మీకు పని ఇక తిరుగులేదు. కాకపోతే కలహాలు మాత్రం అందరితో పెట్టుకోవడానికి మీకు అవకాశాలు ఉంటాయి ఈ వారం. కాబట్టి గొడవకు వెళ్లకుండా మీరు జాగ్రత్తగా మీ పనులు మీరు చూసుకున్నట్లయితే ఏమీ కాదు. అలాగే శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటిది మీరు సాధిస్తారు. మీ శత్రువులు మీకు మిత్రులుగా మీకు మారి మీకు అంతా కూడా సహకారం అనేటటువంటిది చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బంధుమిత్రులతో సినిమా కార్యక్రమాలకు వెళ్తారు. సినిమా ప్రోగ్రాంలే కాకుండా మరి పార్టీలు ఇలాంటి వాటితో అన్నీ కూడా ఈ వారం బిజీ బిజీగా ఉంటారనమాట. ఇళ్ళు దుడిపించుకోవడం, ఇళ్ళు దులుపుకోవడం, ఇలా అదంతకు సంబంధించి మెటీరియలిస్టిక్గా మీ వ్యవహారం అనేటటువంటిది ఈ వారం అంతా కూడా ఉంటుంది. మరి చక్కగా ఏం వండుదాంలే పద పార్టీలకు అని చెప్పేసి ఎక్కువగా ఈ వారం అంతా కూడా మీరు పార్టీల్లో హోటల్లో చుట్టూ తిరగడమే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఈ kanya rasi వారు చక్కగా మీకు తిరుగులేని విధంగా ఈ నెల ఈ వారం అనేటటువంటిది ఉంటుంది. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ kanya rasi వారికి చక్కగా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే జన్మంలో ఉన్నటువంటి కేతువుకి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు దానం చేయండి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి. అలాగే ఉలవలు పట్టుకెళ్ళండి, గోశాలలకు పట్టుకెళ్ళి చక్కగా ఆవులకి ఎద్దులకి తినిపించండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోవడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుంది. శుభమస్తు.